హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు జనమే మనం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మహిళలకు భారీ గిఫ్ట్, ఉచిత బస్సు ప్రయాణ పథకం. దీనికి స్త్రీ శక్తి అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఇది ఎప్పుడు ప్రారంభం అవుతుంది? స్త్రీ శక్తి పథకంను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం రోజున అధికారికంగా ప్రారంభించనున్నారు. ఇది ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో ఒకటి. ఈ పథకం కోసం ప్రభుత్వం ముందుగా కర్ణాటక ప్రభుత్వం అమలు చేసిన శక్తి పథకంను అధ్యయనం చేసింది. కర్ణాటకలో ఇది రెండు వేల ఇరవై మూడు జూన్ పదకొండున ప్రారంభమై కోట్లాది మంది మహిళలు ఉపయోగించుకున్నారు. ఆ అనుభవాలను చూసి ఏపీ ప్రభుత్వం కూడా ఇదే తరహాలో మరింత సమర్థవంతంగా రూపొందించింది. ఈ పథకం ద్వారా లాభం పొందేవారు ఎవరెవరు? రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని మహిళలు మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ లోపల ఆంధ్రప్రదేశ్ లోపల మాత్రమే ప్రయాణానికి ఉపయోగించవచ్చు. APSRTC ప్రభుత్వ బస్సులపై మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎటువంటి బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయొచ్చు? పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, మెట్రో ఎక్స్‌ప్రెస్, సిటీ ఆర్డినరీ ఎక్స్‌ప్రెస్ బస్సులు, ఏసీ బస్సులు, లగ్జరీ, గరుడ, ప్రైవేట్ బస్సులపై ఇది వర్తించదు. ఎలా ప్రయాణించాలి? ఏ డాక్యుమెంట్లు కావాలి? మహిళలు ఒక ఫోటో ID కార్డు చూపించాలి. ఆధార్ గాని, ఓటర్ ID గాని, రేషన్ కార్డు గాని, పాన్ కార్డు కానీ. అయితే బస్సు ఎక్కిన తర్వాత మహిళలకి జీరో ఫేర్ టికెట్ ఇవ్వబడుతుంది. దీనిపై బస్సు నెంబరు, దూరం, సేవ్ అయిన డబ్బు వివరాలు ఉంటాయి. కొత్త టికెట్ ఇష్యూయింగ్ మెషిన్స్ టిఐఎంఎస్ మరియు సాఫ్ట్వేర్ అప్డేట్ కూడా సిద్ధం చేస్తున్నారు. ఎంత ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి? ఈ పథకం అమలుకు ప్రభుత్వం సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్లు కేటాయించింది. దీని ద్వారా రోజు సగటున పాతిక లక్షల మంది మహిళలు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా ఏమి మారుతుంది? విద్యార్థులకు, ఉద్యోగులకు, మహిళా రైతులకు ప్రయాణ ఖర్చు తగ్గుతుంది. ఆరోగ్య సేవల కోసం వెళ్లే మహిళలకు సౌలభ్యం. ప్రతి మహిళకు ఆత్మవిశ్వాసం, స్వేచ్ఛ పెరుగుతుంది. కుటుంబ ఖర్చులో డబ్బు ఆదా అవుతుంది. ఇది కేవలం ప్రయాణం కాదు, ఇది మహిళల సాధికారతకు వేసిన కొత్త దారి. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు చూస్తున్నారు జనమే మనం యూట్యూబ్ ఛానల్.